ప్రస్తుతం ఏపీలోని కూటమి ప్రభుత్వంలో భాగంగా మూడో భాగస్వామిగా భారతీయ జనతా పార్టీ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏ ఘనత సాధించినా అది ఖచ్చితంగా టీడీపీ Janasena కు దక్కుతుంది. కానీ మూడో భాగస్వామిగా ఉన్న బీజేపీకి ఆ క్రెడిట్ దక్కుతుందా లేదా అంటే వాళ్ళు పెద్దగా యాక్టివ్గా అయితే దాన్ని తీసుకోవట్లేదు. జూలై ఒకటో తేదీన పంపిణీ చేసిన పింఛన్లు ఒకే రోజులో తొంభై ఐదు శాతం వంద శాతం పంపిణీ చేయడానికి తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ అంటే ఇదంతా తమ క్రెడిట్ అని చెప్పుకుంటున్నారు. వాలంటీర్ లేకపోయినా మేము ఇచ్చామని చెప్పుకుంటున్నారు Pawan కళ్యాణ్ గారు. టీడీపీ Janasena మధ్య ఇది ఊగిసలాడుతుంది తప్ప మూడో భాగస్వామిగా ఉన్న భారతీయ జనతా పార్టీకి పెసరంత క్రెడిట్ కూడా దక్కట్లేదు. కారణం ఏంటి అంటే ఆ రోజు మొదట్లో ఆ కూటమికి సంబంధించి మేనిఫెస్టోని విడుదల చేసినప్పుడు అప్పుడు సిద్ధార్థనాథ్ సింగ్ ఆ ఉమ్మడి మేనిఫెస్టోని పట్టుకోకపోవడంపై అప్పట్లో చాలా దుమారం రేగింది. అయితే వైసీపీ బాగా అప్పుడు దీన్ని బాగా ప్రచారం చేసింది. అంటే భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదనో, లేదంటే ఇది సాధ్యం కాదు కాబట్టి వాళ్ళు పట్టుకోలేదనో రకరకాలు. ఏదేమైనా ఆ కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చేసింది. వాళ్ళు అనుకున్నవన్నీ ఇప్పుడు చేసి చూపించేస్తున్నారు. అప్పుడు అవ్వదు అనుకున్న వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక సమాధానం కూడా చెప్తున్నారు చేసి చూపించి. కాకపోతే అందుకే ఇప్పుడు మేనిఫెస్టోలో బీజేపీ భాగం కాలేకపోవడానికి కూడా కారణం ఇప్పుడు అప్పుడు పట్టుకోలేదు కాబట్టి మేనిఫెస్టోని ఇప్పుడు ఆ క్రెడిట్ తమదా అంటే కాదా అంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ని తమ ఖాతాలో వేసుకోలేకపోతున్న పరిస్థితి అయితే భారతీయ జనతా పార్టీలో ఖచ్చితంగా కనిపిస్తుంది. కాకపోతే వీళ్ళు పెంచుతానన్న పెన్షన్లు పెంచుతున్నారు. ఇక రేపు నుంచి ఆ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఆ అమలు కూడా మొదలైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు అవుతుంది కూటమి ప్రభుత్వం. అప్పుడు భారతీయ జనతా పార్టీ భాగస్వామిగా మూడో భాగస్వామిగా అయితే కంటిన్యూ అవుతుంది. కానీ కూటమి ప్రభుత్వంలో వీళ్ళ మేనిఫెస్టోకి సంబంధించి హామీలను నెరవేరుస్తున్న క్రెడిట్ అయితే బీజేపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం లేదు అనేది కొంతమంది పరిశీలకులు చెప్తున్నమాట.